రష్యా బాస్ ఇండియా వచ్చాడు. డిసెంబర్ ఫోర్ ఫైవ్ ఇక్కడే ఉంటాడు. ఆయనకి జరిగే రాచమర్యాదలు ఎలా ఉంటాయంటే, వన్ మంత్ ముందే వాళ్ళ టీం ఇండియా వస్తుంది. ఆయన ఏ ఏ ఏరియాలో తిరుగుతాడో అది మొత్తం సెక్యూరిటీ చెక్స్ చేస్తారు. సోపు, షాంపూ, హ్యాండ్ వాష్లు, టూత్ పేస్ట్లు ప్రతిదీ రష్యా నుంచే తెచ్చుకుంటారు. ఇక్కడ ఏవి యూజ్ చేయరు, మొబైల్ యూజ్ చేయరు, సెక్యూర్ కమ్యూనికేషన్ లైన్ మాత్రమే వాడతారు. హోటల్లో వాష్రూమ్లు కూడా యూజ్ చేయరు. రష్యా నుంచి ఒక మొబైల్ బాత్రూమ్ తెచ్చుకుంటారు. పుతిన్ వెళ్ళిన షిట్ని అక్కడ తీసుకెళ్ళిపోతారు. మళ్ళీ flight I L ninety six three hundred P U. ఇది ఫ్లయింగ్ క్రెమ్లిన్ అంటారు. దీనిలో చాలా రూమ్లు, conference halls, bedroom, bar, gym, medical room అన్నీ ఉంటాయి. లోపల మొత్తం గోల్డ్ కోటింగ్ ఉంటుంది. ఫ్లైట్కి వచ్చేటప్పుడు రెండు వార్ జెట్స్ కూడా ఎస్కాట్లా వస్తాయి. ఫ్లైట్కి బ్యాకప్గా ఇంకో రెండు ఫ్లైట్లు వస్తాయి. ఫ్లైట్ మెయింటెనెన్స్ కూడా వాళ్ళ టీమే చూసుకుంటారు, బయట వాళ్ళని అలౌ చేయరు. పుతిన్కి సపోర్ట్ కోసం హండ్రెడ్ మెంబర్స్ వస్తారు. వాళ్ళ జర్నీకి టూ వీక్స్ ముందే క్వారంటైన్ చేస్తారనమాట. పుతిన్ ఫ్లైట్లో ఉండి కూడా న్యూక్లియర్ డెసిషన్ తీసుకోవచ్చు. ఈ ఫ్లైట్ నలభై మూడు వేల అడుగులు ఎత్తు నుంచి కూడా ట్రావెల్ చేయగలదు. రీఫ్యూల్ కూడా గాలిలోనే చేసుకోగలదు. మరికొన్ని ఫ్యాక్ట్స్ పార్ట్ టూలో చెప్తా పుతిన్ కోసం. చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ the channel.